నమస్తే, నేను నాగశ్రీ, nagasree diaries స్వాగతం. Vashini Silks మన చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ వారిదేనండి. మంగళగిరి వెళ్ళి మీకు ఎన్ని వెరైటీస్ చూపిస్తాను, వాళ్ళవన్నీ కూడా సొంత మగ్గాల మీద తయారవుతాయి. ఇక బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో చిల్లపల్లి వీవర్లీ ఉంది. అక్కడి నుంచి ఎక్స్క్లూజివ్గా పట్టు చీరలు అందిస్తూ ఉంటాను. వారికి సంబంధించిన స్టోరే Vashini Silks మన వైట్ హౌస్ కాంప్లెక్స్లో కొత్తపేటలో ఉంది. వైట్ హౌస్ కాంప్లెక్స్లో మీరు చక్కగా స్టోర్కి వెళ్ళి మీకు నచ్చినవన్నీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే Vashini Silks నుంచి స్పెషల్ ఆఫర్ ఉందని నాకు ఫోన్ చేశారు మణికంఠ. అందుకే నేను మీకు ఈ వీడియో అందిస్తున్నానండి. ఈ ఆఫర్స్ ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా నాకు కాల్ చేస్తూ ఉంటారు. నేను కొంతమందికైనా యూజ్ అవుతాయి, అంటే పెళ్ళిళ్ళు వాళ్ళైనా లేదంటే ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి అలా కావాలనుకునే వారికి యూజ్ అవుతాయని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ ఆఫర్ కూడా ఈ నెల 26 నుంచి మంత్ ఎండింగ్ అంటే జనవరి 31 వరకు మాత్రమే ఉంటుంది. ఎంటైర్ స్టోర్లో మీరు ఏ చీరైనా తీసుకోండి, Flat 30% ఉంది. అంటే మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది. పట్టు చీరలు కానీ కొన్ని కొన్ని కాస్ట్లీ చీరలు 30% అంటే సామాన్యమైన విషయం కాదు. నేను ఈ వీడియోలో కొంత కలెక్షన్ని చూపిస్తున్నాను. ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. మరి మనం ఆలస్యం చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ మణికంఠ, ఎలా ఉన్నావు?
హాయ్ మేడం, బాగున్నాను మేడం.
మరి మనకి ఏంటి Vashini Silks మీకు ఆఫర్స్ ఉన్నాయని నాకు ఫోన్ చేశారు మీరు.
అవును మేడం, ఇవన్నీ కూడా మనం జస్ట్ ఈ మంత్ అయితే ఇప్పుడు వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనం ఎంటైర్ స్టోర్లో అన్ని శారీస్ మీద ఇవి యాక్చువల్లీ డిస్కౌంట్ ప్రైస్ 1850 ఉంది, 1650.
అవును కదమ్మా.
దీని మీద కూడా డైరెక్ట్ మళ్ళీ 30% ఆఫర్.
అచ్చా, 1650కి వచ్చేస్తుంది. బాగుంది హ్యాండ్లూమ్ శారీ.
ఎస్, దాని మీద కూడా మళ్ళీ 30% ఆఫర్.
మనం గిఫ్టింగ్ పర్పస్గా కూడా ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు అండి.
చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఎంత బాగుందో శారీ.
ఇవన్నీ కూడా pure handloom Mangalagiri entire store madam.
ఇది Mangalagiri cottons, ఇవన్నీ కూడా pure handloom Mangalagiri cotton saris అండి.
Yes madam, pure
ఇప్పుడు వీటి మీద మీకు Flat 30% డిస్కౌంట్ ఉంది. అంటే 1850 అలా ఉన్నది ఆల్మోస్ట్ మీకు 1950 ఉన్నది 1750 అట్లా తగ్గి వచ్చేస్తుంది మీకు.
దాని మీద కూడా. ఎస్, ఇది 3500, 3500 మంగళగిరి పట్టు బై పట్టు.
3000 దాకా ఉందా? అచ్చా అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్.
దాని మీద డిస్కౌంట్ 30% వస్తుంది,
అచ్చా, 3500 మీద మళ్ళీ మాకు 30% డిస్కౌంట్ ఉంది.
30% డిస్కౌంట్ వస్తుంది. ఎస్, ఇవన్నీ కూడా అంటే
సో ఇంకా మంగళగిరి చీర అంటే మీకు బెస్ట్ క్వాలిటీ రావాలంటే వీరి స్టోర్ బెస్ట్ అండి. ఎందుకు అని అంటే వీళ్ళ సొంత మగ్గాల మీద తయారవుతాయి. నేను మంగళగిరికి వెళ్ళినప్పుడు మీకు ఇవే చీరల్లో ఆల్మోస్ట్ మనం ఒక 100 వీడియోలు చేస్తుంటాం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి. 100 వీడియోస్లో కూడా ఆల్మోస్ట్ ఎప్పుడూ మనకంట మంగళగిరిలో ఎన్ని వెరైటీస్ అసలు నాకే షాక్గా అనిపిస్తుంది, ఏంటి మంగళగిరిలో ఇన్ని వెరైటీలు ఉన్నాయా అనిపిస్తుంది అండి.
నో అవును మేడం, varieties yes, different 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 prints వస్తున్నాయి, డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి. ఇవన్నీ ఇది మంగళగిరి పట్టు బై కాటన్, ఇది కాటన్ పట్టు బై పట్టు కూడా ఉంటాయి.
ఇవన్నీ ఇప్పుడు ఇది పట్టు వస్తుంది మంగళగిరి. అచ్చా
జస్ట్ ఇవన్నీ కూడా జస్ట్ వెరైటీకే చూపిస్తున్నాం. ఎంటైర్ స్టోర్లో మీకు నచ్చింది ఏదన్నా కూడా సెలెక్ట్ ఉంటుందండి.
అచ్చా, ఈ కలెక్షన్ అంతా కూడా మనకు ఉంటుంది.
ఇవన్నీ కూడా
సో మీరు హాఫ్ శారీస్గా లేదు అంటే గిఫ్టింగ్ పర్పసా కట్టుకోవడానికా చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా.
సింపుల్గా శారీస్గా
ఇప్పుడు ఆల్రెడీ మంగళగిరి శారీస్ Vashini Silks వచ్చేస్తున్నాయి.
ఇవన్నీ కూడా స్టాక్ చాలా
మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్యాండ్ పెయింట్.
బా, ఇది చాలా బాగుంది. ఎంత ఉంది శారీ?
ఇది వచ్చేసరికి 2850, దాని మీద 30% ఆఫర్.
దీని మీద 30% ఆఫ్ ఉంటుంది.
Yes, only 1 week మాత్రమే స్పెషల్ ఆఫర్.
ఓ అదే కదా, ఇంకెక్కువ రోజులు లేదండి. సో మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి.
లేదు, జస్ట్ 1 వీక్. ఇవన్నీ కూడా డిఫరెంట్ different prints.
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ పెయింట్ వస్తాయి.
హ్యాండ్ పెయింట్ 2850, దీని మీద స్పెషల్ ఆఫర్
అంటే ప్లెయిన్ మాకు బోర్ అనుకుంటే మీరు హాయిగా ఇలా వెళ్ళొచ్చు.
ఇలా. ఎస్,
చిన్న బార్డర్ తోటి చాలా బాగా వచ్చాయి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
అంటే కొంచెం కలెక్షన్ మాత్రమే మేము ఇందులో చూపిస్తున్నామండి.
జస్ట్ ఇంకా
ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
వెరైటీ స్టోర్ లేదు, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. All over India free shipping అయితే ఇస్తున్నాం మేడం.
video call facility ఉంది.
ఈ ఆఫర్ ఇస్తున్నాం with
సో ఈ ఆఫర్స్ ఉన్నప్పుడే నాకు ఏదైనా ఉన్నా కూడా వీళ్ళు ఫోన్ చేసి చెప్తుంటారు. మనం లాస్ట్ టైము బంజారా హిల్స్లో చిల్లపల్లి వీవర్లలో మీరు ఎంత షాపింగ్ చేస్తే అంత సగం ఫ్రీ ఇస్తే ఎంత బాగా రెస్పాన్స్, ఎంతమంది యూజ్ అయింది.
50 free shop response.
రెస్పాన్స్ కాదు, యూజ్ అయింది.
Yes, ఇవన్నీ అవును మేడం, చాలా రెస్పాన్స్ వచ్చింది.
ఏమనికంట సాధారణంగా చిల్లపల్లి వాళ్ళ నుంచి ఇటువంటి ఆఫర్స్ వచ్చాయి అని అంటే రేరు, ఎక్కువ ఇవ్వరు.
చాలా రేర్గా పెడుతుంది.
ఒకవేళ ఇచ్చినా మనకు అవసరం, మనకు యూజ్ అయ్యేదే ఉంటుంది.
అవును మేడం, ఎందుకంటే మన యానివర్సరీ 5th anniversary అని మనం 5 డేస్ స్పెషల్ ఆఫర్ ఇచ్చాం అంతే.
అవును, ఇచ్చాము. అవును
ఎందుకంటే మన జెన్యున్ రేట్లు, మన క్వాలిటీ, మన వీవింగ్ కాబట్టి జెన్యున్ రేట్స్ ఉంటాయి.
అవును, మీరు ఇవ్వగలిగారు. సో మనకి తక్కువ ధరకు ఇప్పుడు ఈ మంగళగిరిలో మీకు చక్కగా ఇవి ఉన్నాయి, ప్లస్ పట్టు ఉన్నాయి, హ్యాండ్లూమ్ కాటన్ కూడా ఉన్నాయి.
Yes, cotton enter
so వీటన్నిటి మీద కూడా Flat 30% డిస్కౌంట్ ఉంది, వారం రోజులు మాత్రమే.
1 week
గుర్తుపెట్టుకోండి, వషిని సిల్క్స్లోనే, మళ్ళీ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10 స్టోర్లో లేదు, Kothapeta white house కాంప్లెక్స్లో ఉన్న వషిని సిల్క్స్లో మాత్రమే ఈ ఆఫర్ ఉందండి.
only Vashini shop number 111 madam.
Flat 30% డిస్కౌంట్ ఉంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. కొంచెం store జనం ఎక్కువ ఉన్నారు, క్రౌడ్ ఉంది, కొద్దిగా అర్థం చేసుకోండి.
Madam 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 రమ్మండ్రా.
next collection చూద్దాం.
వచ్చేసరికి హజరక్ ప్రింట్స్ మేడం. హజరక్ ప్రింట్స్ కూడా మన స్పెషల్ మేడం.
ఇవి మీ స్పెషల్ కదా.
మొత్తం మంగళగిరి పట్టు అన్నా కూడా
నేను ఎప్పుడు మంగళగిరి వెళ్ళినా అసలు ఈ చీరల్లో కొత్త కొత్త డిజైన్స్ వచ్చేస్తాయి, ఎంత బాగా సేల్ అవుతాయండి అసలు వాళ్ళకి.
చాలా వస్తుంటాయి. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చాలా వెరైటీ ఉంది madam. Only new stock.
అవును,
Wedding season start అయింది, సంక్రాంతి అయిపోయింది. స్పెషల్గా కస్టమర్లకు మనం స్పెషల్గా ఇవ్వాలని ఒక 5 డేస్, ఈ 1 వీక్ మాత్రం ఈ స్పెషల్ ఆఫర్ అయితే పెట్టాము.
ఇవ్వాలి కదా. అవును. ఓ మంచి ఆఫర్ అండి.
On
వష్ని సిల్క్స్లో వైట్ హౌస్ కాంప్లెక్స్ అండి. మీరు చక్కగా షాప్ నెంబర్, అచ్చా ఫస్ట్ ఫ్లోర్లో 111 అండి షాప్ నెంబర్.
షాప్ నెంబర్ 111 ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. 111 ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది మన షాప్.
వషిని గుర్తుపెట్టుకోండి, వషిని స్టోర్. ఇటువంటి హ్యాండ్లూమ్ మంగళగిరిలో మీకు ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని ఉంటాయి. వీటి మీద Flat 30% డిస్కౌంట్ ఉంది.
30% డిస్కౌంట్.
బా, ఇది చాలా బాగుందమ్మా కదా, చాలా బాగుంది.
ఎస్, ఈ వెరైటీ హజరక్స్లో కూడా జస్ట్ వెరైటీకి 4 వేసి 5 వేసి వేస్తున్నా. ప్రతి దాంట్లోని కలర్స్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓ
అంటే అన్ని రకాలు చూపించాలి కాబట్టి అన్ని వెరైటీస్ వేస్తున్నా. ఇది
ఇప్పుడు మనకి ఇలా డిజిటల్ ప్రింట్లు, అజ్రక్ ప్రింట్లు ఇలాంటివి వీరి దగ్గరే బాగుంటాయండి. ఎందుకంటే వీళ్ళ ఓన్ తయారీ కాబట్టి మీకు ఎక్కువ కలెక్షన్ కూడా దొరుకుతుంది.
మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఇప్పుడు వష్ని సిల్క్స్లో ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి మీకు. ఆన్లైన్ వాళ్ళు మాత్రం ఇలా బుక్ చేసుకోండి, మిగిలిన వాళ్ళు స్టోర్ని విజిట్ చేయండి.
ఆన్లైన్లో ఇంకా వేరే కలర్స్ కావాలన్నా ప్యాటర్న్స్ కావాలన్నా మనం వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది.
పెడతారా? ఓకే,
మీకు all over India free shipping కూడా ఇస్తున్నాం. Offer with free shipping, only మీ కస్టమర్కి స్పెషల్స్.
అదే కదా మరి, ఆఫర్ ఉంది, <laughs> ఆఫర్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇప్పుడు మంగళగిరిలో మళ్ళీ మన చెక్ల గోల్డ్ లైన్స్లా వచ్చింది కదా, చాలా బాగుంది.
ఎస్ మేడం, డోరియా లైన్స్. ఇది చెక్స్ టైప్ వస్తుంది. ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్కి వేస్తున్నాను అంతే.
ఓ
ఇవన్నీ కూడా different different patterns, నెంబర్ ఆఫ్ ఉన్నాయి,
అవును, మంచి ఆఫర్ నడుస్తోందండి.
నెంబర్ ఆఫ్ models.
So మీరు ఈ ఆఫర్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. Vashini Silks, Kothapeta, White House complex అండి. 1 వీక్ మాత్రమే ఉంటుంది ఈ Flat 30% discount. So మీరు పెళ్ళిళ్ళు వాళ్ళు ముఖ్యంగా మంగళగిరిలో మీకు చాలా డిఫరెంట్ శారీస్ కావాలంటే డైరెక్ట్ మీరు ఈ అవకాశాన్ని అంటే స్టోర్కి వెళ్ళి చక్కగా ఉపయోగించుకోండి. ఏ శారీ ఎంటైర్ స్టోర్ అనమాట. ఏదో కొన్ని చీరల మీద 30% లేకపోతే దాచిపెట్టి తీసేసిన వాటి మీద 50% అట్లా కాకుండా ఎంటైర్ స్టోర్ మీద. ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి కొంతమంది పట్టు ఇష్టపడచ్చు, కొంతమంది హ్యాండ్లూమ్ ఇష్టపడతారు. అలా ఎవరికి ఏది కావాలంటే అది Flat 30%లో ఉంది, గుర్తుపెట్టుకోండి. Vashini Silks, White House complex, 111, first floor, Kothapeta.
Next వచ్చేసరికి సాఫ్ట్ సిల్క్లో madam.
Soft silk
soft సిల్క్లో ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ వస్తుంది.
బాగుంది, క్లాత్ బాగుంది.
6000 నుంచి స్టార్ట్ అయితే ఇందులో వెరైటీ 9000 దాకా కూడా ఉన్నాయి, వెరైటీని బట్టి.
ఓ
ఇవన్నీ జస్ట్ ఒక
అంటే 6000 నుంచి స్టార్ట్ అయ్యి 9 వరకు ఉన్నాయండి.
అవును మేడం, 9, 10, 11 వరకు కూడా వెరైటీస్
అచ్చా, 11 వరకు కూడా ఉన్నాయి. అంటే డిజైన్ దాంట్లో ఉన్న పట్టును బట్టి రేటు మారుతూ ఉంటుంది.
డిజైను ప్యాటర్న్ బట్టి మనకి రేటు మారుతూ ఉంటుంది. స్టార్టింగ్ 6000 నుంచి స్టార్ట్,
అంటే అన్ని బడ్జెట్లు ఉన్నాయి, 6 నుంచి ఉన్నాయండి, మీరు ప్లాన్ చేసుకో.
అన్ని ranges. Handloom variety madam. 6000 single weave వస్తుంది, 9000 హెవీ క్వాలిటీ వస్తుంది. అలా మోడల్స్ మారుతూ ఉంటాయి.
అవును,
జస్ట్ వెరైటీకి మాత్రం అన్ని వెరైటీస్ చూపిస్తున్నా మన దగ్గర.
ఇది బాగుంది. ఎంత ఉంది ధర?
దీనికి కాస్ట్ వచ్చేసరికి మేడం 10,000,
10,000. దీని మీద మీరు మాకు ఫ్లాట్ 30% అన్నారు కాబట్టి ఇంచుమించు 7,000కి వస్తుందండి.
30% 7,000కి వచ్చేస్తుంది. Heavy quality, heavy quality,
ఎంత బాగుందో, మంచి ఆఫర్ ఇది. పట్టు కూడా మంచి.
life heavy quality.
ఇప్పుడు మనకు మామూలుగా అయితే 10,000 ఉంటాయి ఈ శారీస్. చాలా బాగుంది, 7,000కే వస్తుందండి.
Yes, ఇందులో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మోడల్స్ కూడా చాలా ఉంటాయి.
మీకు బాగా యూజ్ అవుతుంది చక్కగా.
నెక్స్ట్ వచ్చేసరికి కంచిలోనే ఆరణి కాన్సెప్ట్ మేడం.
కంచి
ఓన్లీ బోర్డరే జరి ఉంటుంది. 8000 రూపీస్ ఓన్లీ.
బాగుంది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది.
చాలా చాలా డిఫరెంట్ ప్యాటర్న్.
నెమలికంఠం బ్లూకి పింక్.
వీవింగ్ కూడా Madam, interlock weaving, కుట్టు బోర్డర్ వస్తుంది ఇట్లా.
ఇది 8,000లో ఉందండి. wow, interlock weaving, కుట్టు బార్డరు.
ఇందులో కూడా
ఆల్మోస్ట్ ఇది కూడా మీకు ఏంటంటే ఇప్పుడు 8,000 అంటే 2,400 దాకా తగ్గిపోతుంది.
2400 లెస్ అయిపోతుంది. ఎస్, ఇలా షేడ్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్.
చాలా తగ్గుతున్నాయి కదా. 30% అంటే మంచి ఆఫర్ అండి.
Flat 30 అందుగురించి Flat 30. కొన్ని ఏంటంటే సెలెక్టెడ్ శారీస్ మీద ఇస్తారు, కానీ ఏంటంటే మనం ఏది ఇచ్చినా ఫ్లాట్ ఉంటుంది కదా.
కదా, పైగా అవును
ఎంటైర్ స్టోర్ మొన్న లాస్ట్ టైం ఇచ్చాం 50% shopping entire store.
అవును, Entire store ఇచ్చారు.
Ponduru చీరలు, మంగళగిరి yes,
అదే అంటున్నా, ఇప్పుడు ఏదో కొన్నిటి మీద అలా అని కాకుండా మనకి మొత్తం store మీద ఉందండి. అంచేత మీరు మీకు నచ్చిన బడ్జెట్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ పట్టు చీర కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది, కొత్త డిజైన్, జెన్యూన్ ఆఫర్.
genuine offer, genuine offer. Yes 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 ఇవ్వాలి.
అందుకే కదా మీరు నాకు కాల్ చేస్తారు మా సబ్స్క్రైబర్లకి ఇవ్వాలి అని.
మీ సబ్స్క్రైబర్కి ఏంటంటే స్పెషల్గా all over India free shipping కూడా ఇస్తాను.
అదే కదా. ఇది చాలా బాగుంది.
ఇందులో ఇది కంచిలోనే సాఫ్ట్ బెన్లో సెల్ఫ్ వీవింగ్ అండి, చాలా లైట్ వెయిట్ అండ్ స్మూత్.
ఇదేం పట్టు వస్తుందమ్మా? కానీ ఎంత బాగుందో శారీ కదా. ఎంత ఉంది ఇది శారీ?
ఇది 7000 అలా ఉంటుంది మేడం, 4900 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
7000. అచ్చా,
జస్ట్ ఇందులో మనకి 3 ఎస్ 49 పడుతుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
ఆల్మోస్ట్ 5 అలా వచ్చేస్తుందండి.
4 సాఫ్ట్ ఉంటుంది అసలు ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్.
చాలా బాగుంది శారీ అయితే.
అన్ని షేడ్స్ ఇందులో ఒక 4-5 షేడ్స్ ఉన్నాయి.
మంచిగా ఉంది శారీ.
ఆ షేడ్స్ అలా చూపిస్తుంది.
అంటే పట్టులోనే సాఫ్ట్ వస్తుంది.
ఎస్ మేడం, అంటే అందరూ హెవీ లైక్ చేయరు, స్టిఫ్ లైక్ చేయని వాళ్ళకి ఈ వెరైటీ కూడా చాలా మనకి ఇది వచ్చేసరికి
అవును, ఒకప్పుడు బాగా డిమాండ్ ఉన్న శారీస్ అండి ఇవి.
ఇది టోటల్ పటోలా వీవింగ్ మేడం. మనకి వీవింగ్ కూడా ఎస్, మీకు బ్యాక్ కూడా టోటలీ లాకే ఉంటుంది, థ్రెడ్డింగ్ కూడా ఇంటర్లాకింగ్ బేసే ఉంటుంది, కుట్టు కాన్సెప్ట్ అండ్ లైట్ వెయిట్లో
మిడిల్లో మిడిల్. ఓ అచ్చా, బాగుంది. ఇది కూడా 7 దాకా ఉందండి. దీని మీద మళ్ళీ మీకు చక్కగా 2000 పైన తగ్గిపోతుంది కాబట్టి 5000 చేంజ్లోనే మనకు వస్తుంది.
30% ఆఫ్, 4900 పడుతుంది.
చాలా బాగా వస్తుంది. 30% అంటే మంచి ఆఫర్.
ఇలా
నెక్స్ట్ పట్టు శారీ,
వితౌట్ బార్డర్లో కూడా models.
Without border saris. Cloth బాగుందండి, క్లాత్ చాలా బాగుంది, పట్టు మంచిగా ఉంది.
ఇవన్నీ heavy qualities madam, heavy quality.
Vashini సిల్క్స్లో మీకు ఈ చీరలు ఇప్పుడు Flat 30%లో వస్తుంది. 9000 ఉందండి.
అవును మేడం, 2700 లెస్ అయిపోతుంది.
అంటే ఇంచుమించు మనకి 2700 పైన తగ్గిపోతుంది.
అవును, 6300 పడుతుంది.
అసలు ఎంత బాగుంది కదా శారీ కూడా, ఎంత బాగుందో పట్టు చాలా బాగుంది.
ఎస్,
క్వాలిటీ కూడా చాలా బాగుందండి, పట్టు చాలా బాగుందమ్మా.
ఇది కూడా వితౌట్ బార్డర్ కాన్సెప్ట్. ఇది విత్ మీనా, ఇది వితౌట్ మీనా.
ఇవి వదలక్కర్లా, ఎందుకు చెప్పనా, పట్టు చాలా బాగుంది. మీకు ఇప్పుడు ఉన్న డిస్కౌంట్లో 6000 చేంజ్లో వచ్చేస్తుంది అంతే.
6300 పడుతుంది అంతే. ఎస్,
చాలా బాగుంది శారీ ఇదైతే, తీసుకుంటే బాగున్నాం కదా.
ఇందులో number of varieties with borders ఉన్నాయి, విత్ ఉన్నాయి.
చిన్న చిన్న ఫంక్షన్. ఇవి కలర్స్ కావాలంటే షాప్కి వెళ్ళి చూసుకోవాల్సిందే. నేను కూడా నాకు ఫొటోస్ పెట్టండి ఇందులో, మర్చిపోద్దు.
స్టోర్కి వస్తే ఓకే మేడం. ఇది ఒక డిఫరెంట్.
ఇది కూడా బాగుంది మంచి రస్.
పెద్ద బార్డర్గా కావాలి కొంతమంది, ఫ్రాక్స్ కింద పట్టులంగాలు అలా కుట్టించుకోవాలి, ప్యూర్ క్వాలిటీ అనుకున్న వాళ్ళకి ఈ క్వాలిటీ చాలా బాగుంటుంది.
కంచి బార్డర్ తోటి చాలా బాగుందండి. ఇది కూడా అంతే, మీకు ఇంచుమించు 8000 ఉంది.
ఎస్, 30% ఆఫర్.
దీని మీద మళ్ళీ మీకు 2400 పైన తగ్గిపోతుంది. 30% అన్నప్పుడు మంచి ఆఫర్ అండి, మంచి ఆఫర్.
సెల్ఫ్ మంచి కలర్, బేజ్ కలర్, లెమన్తో
బా, ఇది కూడా బాగుంది, సేమ్ ఫ్యాబ్రిక్లో సెల్ఫ్.
same fabric
బా, కలరు ఎంత బాగుందో మంచిగా.
and running blouse,
అదే ఆ క్రీమ్ కలరే లైట్ కలరే బ్లౌజ్ వేసుకున్నా కూడా క్లాస్ లుక్ ఇస్తుందండి.
light colour blouse.
శారీస్ బాగున్నాయమ్మా, తక్కువలో కూడా పట్టు చాలా బాగుంది.
ఇవన్నీ హెవీ న్యూ స్టాక్ మేడం, ఇదంతా కూడా న్యూ స్టాక్. న్యూ స్టాక్ మీద మన స్పెషల్ ఆఫర్.
పట్టు చాలా బాగుందండి.
ఇది కూడా పట్టు చాలా బాగుంది, చిన్న బార్డరు.
ఎస్,
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ 11,000 అలా ఉంది, 10,999.
యాక్చువల్లీ డిస్కౌంట్ అయినవే. దీని మీద కూడా స్పెషల్ ఆఫర్ మనం చేస్తాం. ఇది యాక్చువల్లీ 16,000.
మీరు ఇది ఇస్తున్నారు డిస్కౌంట్లో, దీని మీద మాకు 30% ఇస్తున్నారు.
దీని మీద మళ్ళీ 30%. ఎస్,
ఇది చాలా బాగుంది.
మార్కెట్ ప్రైస్కి మనకి చాలా డిఫరెంట్ ఉంటుంది.
పెళ్ళిళ్ళు వాళ్ళు వెళ్ళండి, మన నాగోల్ చుట్టుపక్కల ఎల్బీ నగర్, హయత్ నగర్, కర్మన్ ఘాట్ అలా ఎక్కడున్నా కూడా మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి.
ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే మీకు వెరైటీస్ అనేది బాగా చూపిస్తుంది.
మీరు ఇంకా ఏమైనా ఉన్నా కొత్తగా యాడ్ చేయండి, మా వాళ్ళందరూ వెళ్తారు.
అంటే వీడియోలో అన్నీ చూపిస్తాం కాబట్టి కొన్ని వెరైటీ చూపిస్తున్నాం.
చాలా బాగున్నాయి, ఎందుకంటే 30% వరకు తగ్గుతుందంటే బాగా తగ్గుతున్నట్టేనండి.
మీకు 1 lakh bill అయిందంటే 30,000 గిఫ్టింగ్ పర్పస్కి వచ్చేస్తుంది.
ఇది సూపర్ శారీ అమ్మా, ఎంత ఉందో రేట్ చూడు, ఇది చాలా బాగుంది శారీ, బాగా నచ్చింది నాకు.
హైలైట్ ఉంటుంది, హెవీ క్వాలిటీ. యాక్చువల్లీ 24,000 మేడం, 17,000. దీని మీద కూడా 30% ఆఫర్.
అచ్చా, 30% వస్తుంది, బాగా తగ్గిపోతుందండి. ఎంత బాగుందో శారీ,
అదే కాన్సెప్ట్లో ఇదొక మరొక షేడ్.
చాలా మంచి వస్తున్నాయి. Vashini Silks మీరు స్టోర్ని విజిట్ చేయండి, చాలా మంచి ఆఫర్ అనే చెప్తాను నేనైతే. చీరలు మీరు చూసుకుంటున్నారు కదా ఎంత బాగున్నాయో.
ఇవన్నీ కూడా number of models, number of choice.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్. వావ్, అది ఇంకా బాగుంది
Only new collection, new stock మీద మనం స్పెషల్ ఆఫర్.
కదా, ఎంత బాగున్నాయి శారీస్ అసలు. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ప్లస్ మనకు 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది, అంటే మంచి డిస్కౌంట్. ఇప్పుడు అబ్బాయి మణికంఠ చెప్పినట్టు జెన్యూన్ డిస్కౌంట్ అంతే.
ఎస్, జెన్యూన్ డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ మేడం, ఇవన్నీ
పట్టు అంటే తీరదండి, అలా ఉంది క్లాత్ కూడా.
హ్యాండ్లూమ్ క్వాలిటీ మీకు తెలియదే ఉంది మేడం.
వీళ్ళ దగ్గర బాగుంటాయండి, చిల్లపల్లి వాళ్ళ దగ్గర మనకి బంజారా హిల్స్ వీవర్లీ, చిల్లపల్లి వీవర్లీలో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి పట్టు చీరలు.
ఇవి కొట్టు,
మీ ఇంటి శుభకార్యంలో మీకు ఏమైనా 50,000 లక్షలు కావాలంటే మీరు బంజారా హిల్స్ వెళ్ళిపోండి. లేదు ఆఫర్లో కావాలి మంచిగా బాగున్నాయి అనుకుంటే మీరు ఇక్కడ చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్రతి చీర బాగుంది, ఇంచుమించుగా మీకు 3-5 వేలు పైనే తగ్గుతున్నాయి శారీస్ మీద.
ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీ,
బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే ఇవైతే చాలా బాగా నచ్చాయి మనకంట.
చాలా బ్రైట్ ఉంటుంది, గ్రాండ్ ఉంటుంది.
ప్రైస్ కూడా తక్కువ, నాకు ఫొటోస్ పెట్టండి మర్చిపోద్దు.
ఎస్, ఓకే మేడం, కంపల్సరీ. ఇవి కూడా ఫ్యాన్సీగా
తర్వాత ఇవి కూడా చాలా బాగున్నాయండి. మళ్ళీ ఫైనల్గా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్
చిల్లపల్లి మనకి చిల్లపల్లి వారిదేనండి Vashini Silks. మనకి వైట్ హౌస్ కాంప్లెక్స్లో 111 స్టోర్ నెంబర్ వచ్చి ఫస్ట్ ఫ్లోర్లోనే ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. మనకి ఈ నెల 26 నుంచి 31వ తేదీ వరకు ఉంటుంది. నన్ను అడిగితే జెన్యూన్ ఆఫరు. చిల్లపల్లి వారు ఎప్పుడు వాళ్ళు ఆఫర్స్ పెట్టినా నాకు కాల్ చేసి మనకి వీడియో ఇవ్వడానికి గల కారణం ఏంటంటే మంచి ఆఫరు. నేను ఎప్పుడు చెప్తాను వీళ్ళకి, ఏదైనా ఒక మంచి ఆఫర్స్ ఎవరైనా పెట్టినప్పుడు మాత్రం నాకు చెప్పండి అంటాను. మన లాస్ట్ టైం అసలు మీరు 10,000 షాపింగ్ చేస్తే 5,000 ఫ్రీ అంటే అసలు ఎంత మందికి యూజ్ అయిందోనండి. మళ్ళీ ఇప్పుడు వర్షిణిలో మంచి ఆఫర్ తప్పకుండా యూజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి మనకంట, మంచి offer నన్ను అడిగితే.
Just yes madam,
ఎందుకంటే నాకే గబగబా నువ్వు మామూలు ర్యాండమ్గా వేసిన చీరల్లోనే 4-5 నచ్చాయి.
ఎస్, ఈ వెరైటీ కూడా లేటెస్ట్ మేడం. కంచిలోనే పైతానీ బార్డర్ కాన్సెప్ట్, బనారసి బార్డర్.
అవును, ప్రతి చోట వస్తుంది. ఇవి మీకు ఇప్పుడు 30%లో ఇచ్చేస్తున్నారు మాకు.
అవును, ఎస్.
వావ్,
యాక్చువల్లీ ఉన్న రేటు 18,000, ఆఫ్టర్ డిస్కౌంట్ 14. ఈ 14 మీద కూడా మనం స్పెషల్ 30 ఇస్తున్నాం,
అబ్బా, 14 మీద మళ్ళీ స్పెషల్ 30 వస్తుంది.
30%. ఎస్,
ఇది కూడా చాలా బాగుంది. ఇవి మనకి ప్యూర్ పట్టులోనే మంచిగా వచ్చిన style.
heavy tissue.
ఇది 1 lakh ఉన్న డిజైన్ ఇది.
Yes madam, ఇవన్నీ కూడా హెవీ క్వాలిటీలో ఉన్న డిజైన్స్ మన ఓన్ లూమ్స్తో మనం చేయించినవి. జరీ క్వాలిటీ కానీ వీవింగ్ కానీ చాలా బాగుంటాయి.
అవును,
ఇందులో వస్తారు మనకు ఒక 4 షేడ్స్ వచ్చినాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్, మిడిల్లో వీవింగ్ చేంజింగ్ ఉంటుంది.
ఆహా, చాలా బాగున్నాయి సారీస్.
హెవీ క్వాలిటీ. బ్రైడల్కి ఏదన్నా స్పెసిఫిక్ వెరైటీగా కావాలి అనుకుంటే 10 లోపే వచ్చేస్తుంది ఇది మనకి.
కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేయి.
యాక్చువల్లీ ఇది 14,000
14 అంటే ఇంచుమించు
అంతే మేడం, ఎగ్జాక్ట్ 10,000 9,900 అలా పడుతుంది.
అలా వచ్చేస్తుందిగా. మరి ఎంత బాగుంది అసలు శారీ.
ఎస్, హెవీ క్వాలిటీలో
ఇదే డిజైన్ అండి నేను చూసాను 50,000 60,000లో వచ్చింది. అలా ఆ ఫీల్ ఇస్తుంది మీకు ఈ పట్టు. లోపల కూడా చూడండి జరీ ఎంత బాగుంది.
మొత్తం హెవీ క్వాలిటీ, pure hand,
పట్టు చీరలు వీళ్ళు నేయిస్తారు కాబట్టి మంచి క్వాలిటీ దొరుకుతుందండి మనకి. 4 కలర్సే ఉన్నాయి.
4 షేడ్స్. ఈ డిజైనర్ కాన్సెప్ట్ కాబట్టి 4 పీసెస్.
అచ్చా
ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చాలా ఉన్నాయి.
అచ్చా
నెక్స్ట్ ఇప్పుడు దాకా టిష్యూ బేస్ చూసాం కదా, ఇది రేషంలో హెవీ క్వాలిటీ డబల్ నేతలో మొత్తం టోటల్ కుట్టు వీవింగ్ ఉంటుంది.
అచ్చా, ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది శారీ.
ఇది 14,000లో హెవీ క్వాలిటీలో 14,000.
కుట్టు బార్డర్లు.
ఇది కూడా మనకి 99
ఇది కూడా అంతేనండి, మనకి 14,000లో ఎంత బాగుందో శారీ. దీని మీద మళ్ళీ మీకు తగ్గుతుంది. అసలు క్వాలిటీ చూడండి, 9,000కి ఎంత బాగా వచ్చేస్తుందో.
హెవీ క్వాలిటీ.
మంచి అవకాశం నన్ను అడిగితే మీరు చక్కగా యూజ్ చేసుకోండి. క్వాలిటీ అసలు ఎవరు కూడా ఈ క్వాలిటీ ఈ ధరలో ఇవ్వట్లేదు, అది మాత్రం వాస్తవం.
100% ఇవ్వలేరు, 100% మేడం, 100% ఇవ్వలేరు.
లేదమ్మా, నేను ఉన్నది ఉన్నట్టే చెప్పేస్తాను.
అవునవును, ఎస్ ఎస్ ఎస్,
ఈ స్టోర్ ఆ స్టోర్ ప్రేమలు ఏమి లేవు. ఫైనల్గా మా సబ్స్క్రైబర్లకు బాగుందా లేదా అన్నది కావాలి.
అదే కావాలి.
ఎందుకంటే పళ్ళులోను ప్లస్ ఇక్కడ క్వాలిటీ ఇది ఎలా ఉంటున్నాయంటే రఫ్గా దుప్పట్లా ఉంటున్నాయి.
అవును,
కానీ మీరు మంచి ధరలో మనకి ఇస్తున్నారు.
మంచి క్వాలిటీ కూడా,
ఇది ఎక్సలెంట్ శారీ.
బార్డర్ కూడా ఫ్యాన్సీ ఉంది. ఇది వచ్చేసరికి 13,000, 13,000,
13 13,000లో మళ్ళీ మనకి 30% off తెలిసిపోతుంది.
30%. Yes, pure handloom madam. Quality అయితే కంపల్సరీ చెక్ చేసేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ కుట్టు అండ్ కుట్టు బార్డర్ వస్తుంది. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
చాలా బాగుంది.
జస్ట్ ఒక 5-6 పీసెస్ చూపిస్తున్నాను మనకి వీడియోలో. వందల శారీస్ చాలా స్టోర్ అయితే వెరైటీస్ చాలా చూసుకోవచ్చు.
స్టోర్కి వెళ్ళగలిగితే మీరు బాగా తీసుకోవచ్చు అండి. వషినీలో వచ్చే మంచి ఆఫర్ ఇది. వషిని స్టోర్ మనకి వైట్ హౌస్ కాంప్లెక్స్లో స్టోర్ నెంబర్ వచ్చి 111 అండి.
ఫస్ట్
ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. నిజంగా చాలా బాగున్నాయి, వర్త్ అండి. ఈ పట్టు చీరలు చూస్తుంటేనే క్వాలిటీ తెలుస్తుంది. మామూలుగానే ధర తక్కువ ఉంది, 14,000లో చాలా బాగా వస్తున్నాయి. కాక మళ్ళీ దీని మీద మనకి ఫ్లాట్ 30. ఇది జెన్యూన్ డిస్కౌంట్, నేను చూసినంత వరకు కూడా జెన్యూన్ డిస్కౌంట్ ఇది. అలా ఉంటేనే చిల్లపల్లి వారు నాకు కాల్ చేస్తారు, లేకపోతే నాకు మామూలు చీరలు అంటే ఏదో చేసుకుని వెళ్ళిపోతా.
నేను అబ్బాయికి ఎప్పుడు చెప్తాను, మణికంఠ అయితే చిల్లపల్లి వారి అబ్బాయికి కూడా చెప్తూ ఉంటాను, మంచి డిస్కౌంట్ నా జెన్యూన్ ఉండి క్లాత్ అన్నీ బాగుంటే నాకు చెప్పండి, మా సబ్స్క్రైబర్ల తర్వాత మీరు ఎవరికైనా ఇవ్వండి. ఎందుకంటే నా ఛానల్ నుంచి ఏ చీరలు వచ్చినా మీకు ఉపయోగపడేలా ఉండాలి. వర్షిణి సిల్క్స్లో ఈ వారం రోజులు ఇచ్చే డిస్కౌంట్ ప్రతి పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడుతుందండి. నేను ఇన్ని చీరలు చూస్తున్నాను కదా మణికంఠ, ఈ ధరలో ఈ క్వాలిటీ రాలేదు.
లేదు మేడం, క్వాలిటీలో ఉండవు.
సో మంచి అవకాశం, మిస్ చేసుకోకండి.
ఇంకా కొద్దిగా ఎక్స్పెన్సివ్ రేంజ్లో ఇప్పుడు దాకా మనం 15 వరకు చూసాం కదా, ఇది 22.
15 వరకు చూసాం.
22లో ఇంకా జరీ క్వాలిటీ మారిపోతుంది, ప్యాటర్న్ మారిపోతుంది. ఇది వచ్చేసరికి మనకి 15,400 అలాగే పడుతుంది.
సూపర్ శారీ.
డైరెక్ట్ 6,000 దాకా లెస్ అయిపోతుంది.
6,000 పైన తగ్గిపోతుంది.
ఎస్, ఇంకా హెవీగా కావాలంటే ఇంకా హెవీ 27,000.
చాలా బాగుంది కదా. బ్యూటిఫుల్ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ ఇవన్నీ కూడా. వీటి మీద మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉంది, వారం రోజులు మాత్రమే వర్షిణీలు.
ఇది 30,000. మిడిల్ అంతా సిల్వర్ వీవింగ్, బార్డర్ వచ్చేసరికి గోల్డ్ వీవింగ్ ఉంటుంది.
అసలు కాస్ట్లీ కూడా బాగా తగ్గుతున్నాయి.
ఎస్, ఇది 21,000 పడుతుంది.
అది వదిలేసిన అసలు ఈ 11, 9,000 వాటిలో ఇవెంత బాగున్నాయి. ఒకటి అలా చూపించామో చూద్దాం, సరదాగా బాగున్నాయి చీరలు.
ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి
పిల్లలకి ఇప్పుడు మంచి హాఫ్ శారీస్ లాగా మీరు ప్లాన్ చేసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
చాలా
ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ స్టోర్లో ఉన్నాయి. జస్ట్ మనం వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి కొన్ని శారీస్ మాత్రమే చూపించాం.
అవునవును,
స్టోర్కి విజిట్ చేస్తే చాలా బాగున్నాయి.
ఇవి కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ న్యూ స్టాక్ మీదే మనం స్పెషల్ ఆఫర్ సంక్రాంతి తర్వాత ఇప్పుడు అన్నీ ఈ మన ఇప్పుడు జనవరి 26 నుంచి జనవరి 31 వరకు only 1 week special offer, flat 30 entire store.
అదే ఆ డేట్స్ కూడా ఒకసారి చెప్పమ్మా. అచ్చా
Vashini Silks, Kothapeta, shop number 111, first floor.
అచ్చా, First floor. చాలా మంచి ఆఫర్ అండి. ఈ ఆఫర్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి, ఎందుకంటే ఇది మనకి కొద్ది రోజులు మాత్రమే.
ఆన్లైన్లో కూడా మీకు
చిల్లపల్లి వారి నుంచి ఎటువంటి ఇలాంటి ఆఫర్స్ వచ్చినా కూడా మీరు చాలా మంచిగా ఇస్తారు. శారీస్ కూడా చాలా, ఎందుకంటే లాస్ట్ టైం మీరు పర్చేజ్ చేసుకున్నారు బంజారా హిల్స్ వీవర్లీ, మనకు బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న చిల్లపల్లి వీవర్లీలో యానివర్సరీ స్పెషల్గా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఎంత కొంటే అందులో సగం ఫ్రీ అన్నారు. అసలు ఎంత బాగానే యూజ్ అయిందండి అందరికీ. అంటే మనం ఒక 50 లక్ష రూపాయలు పెట్టుకుంటే ఆల్మోస్ట్ అందులో సగం మనకు కలిసి వచ్చింది అలా. ఇప్పుడు ఇది కూడా అలాగే తగ్గుతుంది ఆల్మోస్ట్ కదా.
50,000 షాపింగ్ ఫ్రీ అంతే కదా మేడం, ఇంచుమించు అంతే వస్తుంది.
పెళ్ళిళ్ళు వాళ్ళు మీరు ఒక 50,000 చీరలు తీసుకున్నారనుకోండి, 15,000 పైన తగ్గుతుంది. 30% అంటే 15,000 తగ్గుతుంది.
15,000 మనకు వర్తబుల్ ఫ్రీ వస్తుంది.
ఆ 15,000లో మీరు పెట్టుబడి చీరలు తీసేసుకోండి, అయిపోయాయి అంతే కదా.
మన దగ్గర ఇక్కడ 1000 నుంచి కూడా శారీ స్టార్టింగ్ ఉన్నాయి, గిఫ్టింగ్ పర్పస్ ఆ వెరైటీస్ అన్నీ.
అంటే నేననేది పెళ్ళిళ్ళు వాళ్ళు, మామూలు వాళ్ళు మీరు ఎలాగే ఒకటో రెండో మీరు ఎలా కొనుక్కోండి.
అవునవునవును,
పెళ్ళిళ్ళు వాళ్ళు ఒక 50లో చక్కగా ఇలా 10,000 పట్టుచీర, 10,000 పట్టుచీర అట్లా తీసుకోండి. వీళ్ళు ఇస్తున్న ఆఫరు 15,000 రూపాయల పైన తగ్గుతుంది మీకు. ఆ 15,000తోటి ఇంకేదైనా చేసేసుకోవచ్చు చక్కగా.
వేరేది ఏదైనా తీసుకో.
మంచి ఆఫర్ అండి, తప్పకుండా ఉపయోగించుకోండి. ఇటువంటి స్పెషల్ ఆఫరు మనకు ఉపయోగపడేది ఉంటేనే నాకు మణికంఠ నుంచి ఫోన్ వస్తుంది, లేకపోతే రాదండి. ఎందుకంటే నేను వాళ్ళకి ముందే చెప్పేస్తాను, జెన్యున్ మంచిది ఉంటే నాకు చెప్పండి. అందులోకి చిల్లపల్లి వాళ్ళది ఏంటంటే పట్టు చీరలు అనేవి వాళ్ళ సొంత తయారీ. సో డిజైనర్ శారీస్ తక్కువ ధర, మిస్ చేసుకోకండి. వర్షిణి సిల్క్స్లో కొత్తపేట White House complex, 111 store number, first floor.
First floor.
ఇది మీకు వారం రోజులు మాత్రమే ఉంటుందండి. అందుచేత ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి.
మిస్ చేసుకోవద్దు.
Thank you so much అమ్మా.
Thank you madam.
Thank you.